తక్కువ ఉన్నారు జనం, తక్కువ ఉన్నారు జనం, అనుకున్నంత లేదు.
శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి పెద్ద జయంతి ఉత్సవాలు ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల జూన్ ఒకటవ తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించుటకు ఏర్పాట్లు గావించబడుతున్నాయి. ఇందులో భాగంగా బహుళ ప్రచారం నిమిత్తం వాల్ పోస్టర్లు, కరపత్రాలు, బుక్లెట్స్ అన్నీ కూడా ముద్రించి అందరికి కూడా ఆహ్వాన పత్రికలు పంపించడం జరిగింది. వాల్ పోస్టర్లు కూడా వివిధ పట్టణాల్లో అతికించటం కూడా సిబ్బందిని ప్రత్యేకంగా పంపించడం జరిగింది. అలాగే డోనర్స్ కూడా అందరికీ కూడా బుక్లెట్స్ కూడా పంపించడం జరిగింది. అలాగే వివిధ ప్రాంతాల్లో మన ఫ్లెక్సీలు అవి కూడా మనం ప్రచారం నిమిత్తం పంపించడం జరిగింది, వేయించడం జరిగింది. ఇటు ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా ఇక్కడ వాహన పూజల దగ్గర మనకు ప్రత్యేక డయాస్ ఏర్పాటు చేసి మూడు రోజులు మన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే.